దేవుని పరిశుద్ధ గ్రంథములో నుండి మనము నమ్మకుడి అనేటువంటి అంశమును ధ్యానం చేస్తుంటున్నాం. దేన్ని మనం నమ్మకూడదు, దేన్ని నమ్మాలో ఆ విషయాలను మనం తెలుసుకుందాం. వీడియోను పూర్తిగా చూడటానికి ప్రయత్నం చేయండి. దయచేసి మధ్యలో స్కిప్ చేయకుండా పూర్తిగా ఆ వీడియోను చూడడం ద్వారా ఆ వాక్య లేఖన భాగాన్ని మనం అర్థం చేసుకుంటాం కాబట్టి మనకు ఆత్మీయ జీవితానికి అది ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. కాబట్టి దయతో వీడియో పూర్తిగా చూడాలని ప్రేమతో మనం చేస్తున్నాం. మంచిది, మరి మనం అంశంలోనికి వెళ్దాం. మొదటి యోహాను పత్రిక నాలుగవ అధ్యాయంలో మనం చూసినట్లయితే, ప్రతి ఆత్మను నమ్మక ఏవి దైవ సంబంధము అయినవో వాటిని మీరు పరీక్షించుడి అనేటువంటి మాట అక్కడ మనం చూస్తున్నాం. ఏ ఆత్మను పడితే ఆ ఆత్మను, ఏ సేవకుని పడితే ఆ సేవకుని మనం నమ్మకుండా అది దైవ సంబంధులైనా వీరు దైవ సంబంధమైన ఆత్మనైనా కాదా అని మనము పరిశీలన చేయాలి అనే సంగతిని అక్కడ మనం చూస్తున్నాం. ఎవరిని పడితే వారిని నమ్మే పరిస్థితి లేదు కాబట్టి చాలా జాగ్రత్తగా ఆయా ఆత్మలు దైవ సంబంధమైనవా కావని మనము పరిశీలన చేయాలి. ఆయా ఆత్మను నమ్మకుడి అని చూస్తుంటున్నాం. రెండవదిగా మనం చూసినట్లయితే మనము దేన్ని నమ్మకు నమ్మకూడదు అని చూసినట్లయితే ధనమును నమ్మకూడదు అనే సంగతులు మనం చూస్తున్నాం. మొదటి ఆ తిమోతికి రాసిన పత్రిక, అపోస్తుడైన పౌలు గారు మొదటి తిమోతికి రాసిన పత్రిక ఆరో అధ్యాయము ఆ పదిహేడులో ఆ మాట మనం చూద్దాం. చూడండి, ఆరో అధ్యాయము పదిహేడు. ఇహమందు ధనవంతులైన వారు గర్విష్ఠులు కాక అస్థిరమైన ధనమునందు నమ్మకముంచక, అనగా ధనమును నమ్ముకోక సుఖముగాను సుఖముగా అనుభవించుటకు సమస్తమును మనకు ధారాళంగా దయచేయు దేవుణ్ణి నమ్మ. ధనమును నమ్ముకోకూడదు. అది ధనము శాశ్వతమైనది కాదు. కానీ మనకు సమస్తమును మనము సుఖంగా బ్రతుకుట కొరకు అదిగో సమస్తమును ధారాళంగా దయచేయు దేవుణ్ణి మనం నమ్మాలనే సంగతులు అక్కడ మనం చూస్తాం. కనుక ప్రతి ఆత్మను నమ్మకుడి, అవి దైవ సంబంధమైన వారా కాదా అని తెలుసుకొని వారిని నమ్ముట మంచిదని మొదటి యోహాను ఒకటి నాలుగులో మనం చూసాం. రెండవదిగా అస్థిరమైన ఈ యొక్క ధనమును మనం నమ్ముకోక సమస్తమును ధారాళంగా మనకు దయచేయు దేవుని మనము నమ్మాలి అనే సంగతి చూస్తుంటున్నాం. మూడవదిగా ఏమి మనం నమ్మకూడదు అని చూసినట్లయితే అబద్ధమును నమ్ముకోకూడదు. అవి కూడా మనకు నిష్ప్రయోజనము అనే సంగతులు మనం చూస్తున్నాం. చూడండి, ఆ యిర్మీయా గ్రంథము ఏడవ అధ్యాయంలో ఆ మాట మనం చూద్దాం. యిర్మీయా గ్రంథము ఏడవ అధ్యాయము ఎనిమిదవ వచనాన్ని మనం చదువుకుంటున్నాం. ఇదిగో అబద్ధపు మాటలు మీరు నమ్ముకొనుచున్నారు, అవి మీకు నిష్ప్రయోజనం. కనుక అబద్ధాన్ని నమ్మకూడదు, నిజాన్నే నమ్మాలి. అబద్ధము చెప్పేవారు ఉంటారు, చాలా జాగ్రత్తగా మనము నిజాన్ని నమ్మాలి కానీ అబద్ధాన్ని నమ్మకూడదు. ఆనాడు ఏదేను తోటలో కూడా అబద్ధమును నమ్మి అవ్వ ఆదాము మోసపోయినారు. ప్రియా ప్రభు, ఈ తోటలున్న పండ్లన్నీ మీరు తినండి, కానీ తోట చెట్ల మధ్యలో ఉన్న ఆ ఫలవృక్షం మీరు తినకూడదు, తింటే చనిపోతారని చెప్తే కూడా అపవాది ఇది నిజమా, అది తింటే మీ పరిస్థితులు ఇలా ఉంటాయి అలా ఉంటాయి అని చెప్పి మీ కళ్ళు తెరవబడతాయి, మీరు కూడా దేవతల వలె ఉంటారు అని రకరకాలుగా వారిని మభ్యపెట్టినప్పుడు అది కారణం మూడవ అధ్యాయం మొదటి వచనం చూస్తున్నాం. వారు ఆ పండు తిని ఆ అబద్ధమును నమ్మి నష్టపోయిన విధానాన్ని మనం చూస్తుంటున్నాం. యోసేపు విషయంలో కూడా ఆ పోతీఫరు భార్య ఆ మరి ఆ తన మాటలు నమ్మి ఆ పోతీఫరు కూడా మరి యోసేపును చెరసాల వేయించిన విధానాన్ని మనం చూస్తాం. కనుక ఇంకెన్నో దైవ గ్రంథంలో మనం చూస్తాం, అబద్ధము ద్వారా చాలా ప్రమాదం పొంచి ఉన్నది. కనుక అబద్ధమును ఎప్పటికీ నమ్మకుండా నిజాన్నే మనం నమ్మాలి. అందుకే నిర్గమకాండం ఇరవై మూడవ అధ్యాయం ఏడులో మనం చూస్తున్నాం, అబద్ధమునకు దూరంగా ఉండమని దేవుని యొక్క వాక్యాన్ని మనం చూస్తున్నాం. అబద్ధానికి మనం దూరంగా ఉండాలి. మీ మాట అవునంటే అవును, కాదంటే కాదు. వాటికి వీటికి మించినది దుష్టుల ద్వారా పుట్టుచున్నదని చెప్పి మత్తయి సువార్త ఐదు ముప్పై ఏడులో మనం చూస్తున్నాం. కనుక మన మాటలు అవునంటే అవును, కాదంటే కాదని ఉండాలి, కానీ అబద్ధాన్ని నమ్మకూడదు. నాలుగవదిగా మనం చూసినట్లయితే దుర్బోధను నమ్ముకోకూడదు. వాక్యానుసారమైన బోధను మనం నమ్మాలి, దుర్బోధను మనం నమ్మకూడదు. తీతు పత్రిక మరి ఒకటి పదకొండులో మనం చూస్తున్నాం, అదే తీతు రెండు ఎనిమిదిలో మనం చూస్తున్నాం.
మొదటి పేతురు నాలుగు ఒకటిలో కూడా మనం చూస్తుంటున్నాం. మొదటి తిమోతి నాలుగు ఒకటిలో మనం చూస్తున్నాం. దయ్యముల బోధ అని మనం చూస్తున్నాం. మొదటి పేతురు రెండవ పేతురు మూడు పదిహేడులో తప్పుడు బోధలు బోధించేవారు ఉంటారు. కనుక బోధ విషయంలో కూడా మనం జాగ్రత్తగా ఉండాలి. తప్పుడు బోధను నమ్మకూడదు, దయ్యముల బోధను నమ్మకూడదు, దుర్బోధను నమ్మకూడదు. భిన్నమైన బోధ, ఉన్నది కాకుండా భిన్నమైన బోధ చేసేవారు ఉంటారు. మొదటి అదిగో తిమోతి ఒకటో అధ్యాయం మూడులో మనం చూస్తున్నాం. కనుక భిన్నమైన బోధను నమ్మకూడదు. ఉన్నది ఉన్నట్లు వాక్యమును మనం నమ్మేవారంగా ఉండాలి. భిన్నమైన బోధను నమ్మకూడదు, దయ్యముల బోధ నమ్మకూడదు, దుర్బోధను నమ్మకూడదు, అబద్ధమును నమ్మకూడదు అనే సంగతులు ఇక్కడ మనం చూస్తున్నాం. ఐదవదిగా మనం గమనించినట్లయితే మీకా గ్రంథము ఏడవ అధ్యాయము ఐదవ వచనంలో మనం చూసినట్లయితే ముఖ్య స్నేహితుని నమ్మకుడి అని చూస్తున్నాం. ముఖ్య స్నేహితుణ్ణి నమ్మకు, అతడే మన గుట్టు బయట పెట్టేవాడు ఉంటాడు, అతడే మనల్ని నష్టపరిచేవాడు ఉంటాడు. అందుకే గ్రంథంలో తేటగా రాయబడింది, ముఖ్య స్నేహితుని నమ్మకు. కానీ నమ్మాలి ఎవరిని అంటే నిజమైన స్నేహితుని నమ్మాలి. సామెతల గ్రంథం పదిహేడు పదిహేడులో మనం చూస్తున్నాం, నిజమైన స్నేహితుడు ఆ అతన్ని మనం నమ్మాలి. దుర్దశలో అతడు మనలా విడిచిపెట్టు. ప్రాణ స్నేహితుని నమ్మాలి. అవును, మొదటి సమూయేలు గ్రంథం ఇరవై అధ్యాయం ముప్పై రెండు నుండి ముప్పై నాలుగు వచనం వరకు అక్కడ మనం చూస్తాం. యోనాతాను దావీదు విషయంలో మనం చూస్తాం. సౌలు దావీదును చంపాలని చూస్తున్నాడు. సౌలు కుమారుడైన యోనాతాను దావీదుకు ప్రాణ స్నేహితుడు ఉన్నాడు కాబట్టి అతనికి హాని జరగకుండా అతని విషయంలో ఎంతో బాధపడుతున్నట్లు, కేర్ తీసుకుంటున్నట్లుగా మనం చూస్తుంటున్నాం. కనుక ముఖ్య స్నేహితుని నమ్మకూడదు, కానీ ప్రాణ స్నేహితుని నమ్మాలి, నిజమైన స్నేహితుని నమ్మాలి. మన ప్రాణముకు తన ప్రాణం పెట్టేటువంటి స్నేహితులు ఉంటారు చూడు, అలాంటి స్నేహితుణ్ణి మనం నమ్మాలి. ఆ స్నేహితుడు గొప్పవాడుగా ఉంటాడు. అవును, మన నిజమైన స్నేహితుడు, మన కొరకు కలవరిగిరిలో ప్రాణం పెట్టిన ఆ ప్రియనాథుడు ప్రియ యేసు ప్రభు నీకు నాకు ఆ నిజమైన స్నేహితుడిగా ఉంటున్నాడు. అవును, మనుషుల కొరకు ప్రాణం పెట్టిన వారు ఎవరు లేరు. ప్రియా ప్రభే, గత రెండు వేల ఇరవై ఆరు సంవత్సరాల క్రితం యజ్ఞ పశువు బలి పశువు కల్వరిగిరిలో మనందరి కొరకు తన రక్త ధారను చిందించాడు. మన దోషములను కడిగివేసి ఎన్నటికి శిక్ష లేకుండా చేశాడు. తన రాజ్యమునకు వారసులుగా ఒక్కుదలుగా చేస్తున్నాడు. కాబట్టి ఆ గొప్ప స్నేహితుని, ఆ నిజమైన స్నేహితుని విడవక ఆయనను వెంబడించుట మనకు దీవెన, ఆశీర్వాదం. కనుక ఈ ఐదు విషయాలు నమ్మకుండా మనం ఉండాలని చూసుకుంటున్నాం. ప్రతి ఆత్మను నమ్మకూడదు, కానీ దైవ సంబంధమైనవి ఏవో వాటిని మనం నమ్మాలని మనం చూస్తున్నాం. ధనమును నమ్ముకోకూడదు, కానీ సమస్తమును ధారాళంగా దయచేసే దేవుణ్ణి నమ్మాలి అని చూస్తుంటున్నాం. అబద్ధమును నమ్మకూడదు, కానీ నిజాన్ని నమ్మాలి. నాలుగోదిగా దుర్బోధను నమ్మకూడదు, కానీ నిజమైన బోధ, ఆరోగ్యకరమైన బోధ, మంచి బోధ, సుబోధను మనం నమ్మేవారంగా ఉండాలని మనం చూస్తున్నాం. ఐదవదిగా ముఖ్య స్నేహితుడు అనేవాడు అదిగో మనతో ఉన్నట్టుండే మోసగించేవారు ఉంటారు. అలా కాకుండా నిజమైన స్నేహితుణ్ణి మనం నమ్మాలి, ప్రాణ స్నేహితుణ్ణి మనం నమ్మాలి. వారితో కలిసిమెలిసి ఉండుట అదిగో మనకు దీవెన, ఆ ప్రభుకు మహిమ. కనుక ఆ రీతిగా మనం ముందుకు సాగుదాం. మన నిజ జీవితంలో వీటికి దూరంగా ఉందాం. ఆ ప్రతి ఆత్మను నమ్మక అవి దైవ సంబంధమైనవా కావా అని పరిశీలన చేద్దాం. ధనమును నమ్ముకోకుండా దేవుని అందే నమ్మకం కలిగి ఉందాం. అబద్ధమునకు దూరంగా ఉందాం. అబద్ధం ద్వారా చాలా ప్రమాదము పొంచి ఉన్నది. దుర్బోధ ద్వారా కూడా ప్రమాదము పొంచి ఉన్నది. ముఖ్య స్నేహితుల ద్వారా కూడా చాలా ఇబ్బందులు ఉంటాయి. కాబట్టి ముఖ్య స్నేహితుడే కాదు, ప్రాణ స్నేహితుడు, నిజమైన స్నేహితుడిని మనం ఈ లోకంలో కలిగి ఉందాం. మన కొరకు ప్రాణం పెట్టిన ఆ ప్రియ ప్రభును కూడా మనం కలిగి ఉందాం. ముందుకు సాగుదాం. దేవుడు మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ప్రార్థన. జీవం కలిగిన మా తండ్రి, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. అయ్యా, మరి మా జీవితంలో, జీవిత యాత్రలో ఆయా ఆత్మను మేము నమ్మక ఏది దైవ సంబంధులో ఎవరు ఆత్మీయులో వారిని మేము నమ్మాలని చూస్తుంటున్నాం. అబద్ధమును నమ్మకుండా నిజాన్ని నమ్మాలి. ధనమును నమ్మక సమస్తము ధారాళంగా దయచేయు మిమ్మునే నమ్మాలని మీరు చెప్పిన లేఖనాల కొరకై స్తోత్రాలు చెల్లిస్తున్నాం. అలాగనే మరి మా తండ్రి, ముఖ్య స్నేహితులు అనేవారు ఉంటారు, ఉన్నట్టుండి ఎప్పుడు దెబ్బతీస్తారో తెలియదు. అలాంటి వారు కాకుండా ప్రాణ స్నేహితులు, నిజంగా ప్రేమించే వారిని, అలాంటి స్నేహితులను మేము కలిగి, ముఖ్యంగా మా కొరకు ప్రాణం పెట్టిన స్నేహితుడా మిమ్మును కలిగి మీ ముందుకు సాగునట్లు సహాయం చూపండి. వాక్యమైన నీ బిడ్డలో ఆత్మకార్యాన్ని జరిగించండి. ఇంకా ఎవరైనా సంపూర్ణంగా మిమ్మల్ని నమ్మనట్లయితే నమ్ముకోవటానికి కృపదించండి. నమ్మిన నీ బిడ్డలు ఉజ్జీవం, పురుకొల్పు, దిద్దుబాటు, ఆదరణతో ముందుకు సాగునట్లు సహాయించండి. ఈ వాక్యం వింటున్న నీ బిడ్డలు ఎవరైనా అనారోగ్య పరిస్థితులు ఉంటే ముట్టండి, సంపూర్ణ ఆరోగ్యం దయచండి. శాంతి సమాధానం లేని వారికి శాంతి సమాధానం అనుగ్రహించి మహిమ ఘనత ప్రభావములు పొందుకోండి. పుణ్యరక్షకుడు యేసు ప్రభు శక్తి కలిగిన నామములో వేడుకొనుచుంటున్నాము తండ్రి, ఆమేన్. Thank you అండి. God bless.